Hello my dear subscribers, సొంత ఇంటి కల అనేది ప్రతి మధ్యతరగతి వల్ల పెద్ద డ్రీమ్, బిగ్ డ్రీమ్ అని చెప్పొచ్చు. కనపడైతే ఈ రెండు హౌసెస్ మా తమ్ముడిది నాది. ఫ్రంట్ సైడ్ చూస్తుంటే ఈ హౌస్ 10 సంవత్సరాల నుంచి మేమైతే రెంట్కి అయితే ఉండాం ఫ్రెండ్స్. 2014 నుంచి 2024-25 కల్లా ఇంటి పని పూర్తిగా అవ్వలేదు. ఎందుకంటే 2018లో నేనైతే పెళ్లి చేసుకున్నాను. తర్వాత అప్పుల కారణంగా ఇంటి పని ఆగిపోయింది. అప్పులు ఎక్కువ విపరీతంగా ఉండడం వల్ల కువైట్కి వెళ్లాల్సి వచ్చింది. కువైట్కి వెళ్ళినప్పుడు 2021లో ఇంటికి అయితే వచ్చాను. ఇంటి పని చేద్దామనే ఉద్దేశంతో కరోనా వచ్చిన తర్వాత ఇక్కడనే స్టే చేయాల్సి వచ్చింది, దరిదాపు 7 మంత్స్ అన్నమాట. తర్వాత నేనైతే 2021లో లాస్ట్ కల్లా కువైట్కి వెళ్ళి 2024లో వచ్చి ఇంటి పని పూర్తి చేద్దామనే ఉద్దేశంతో ఇల్లు అయితే మొదలు పెట్టినాను. మీ సపోర్ట్ అయితే నాకు ఎల్లప్పుడూ ఉండాలని నేను ఆశిస్తున్నాను. ఆగిపోయిన నా ప్రయాణాన్ని ఇప్పటి నుంచి ప్రతి వీడియో ద్వారా ముందుకు వస్తాను. నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.